గాంధీ పాదయాత్ర తెలంగాణలో అవుతుంది.
రేపటి నుంచి రేపటి నుంచి రాహుల్ గాంధీ జోడో యాత్ర
దానికి మీ మద్దతు
కామెంట్
స్టార్ట్ అవుతుంది.
ఉందా మేడం?
చెప్పండి మేడం, మీరు తెలంగాణలో పాదయాత్ర చేస్తున్నారు.
రాహుల్ గాంధీ యాత్రకు మీ మద్దతు ఉందా లేదా?
ఎందుకుంటున్నాయా నా మద్దతు?
రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని అనుకున్నారు ఆయన.
రాజశేఖర్ రెడ్డి గారు అనుకోలేదు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి మీద పేరు, రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద కేసు పెడతారు, ఎఫ్ఐఆర్ రాజశేఖర్ రెడ్డి గారు నిరికిస్తారు అని రాజశేఖర్ రెడ్డి గారికి ముందు తెలియదు కదా.
కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అనుకోలేదు రాహుల్ గాంధీని ప్రధాని అన్న ఆలోచన.
రాజశేఖర్ రెడ్డి గారు అనుకోని ఉండొచ్చు, కానీ రాజశేఖర్ రెడ్డి గారికి ఇది తెలియదు కదా. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో ఇంద్రుడు చంద్రుడు అని పొగిడిన వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన పేరును ఎఫ్ఐఆర్లో చేరుస్తారన్న విషయం రాజశేఖర్ రెడ్డి గారికి ముందు తెలియదు కదా. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ దిక్కుమాలిన పార్టీ నా చావు మీద ఎంక్వైరీ కూడా వేయదు అని తెలియదు కదా రాజశేఖర్ రెడ్డి గారికి. నాకు రాహుల్ గాంధీకి ఏం సంబంధం అండి?
ఏపీ రాజకీయాల మీద మాట్లాడతారా మేడం?
ముమ్మాటికి లేదు,
ఏపీ రాజకీయాల మీద ఏమైనా మాట్లాడతారా? pawan kalyan
అవసరం లేదు, నాకు అనవసరమైన విషయం.
మేడం.
ఇది ఏమి పద్ధతమ్మా? కాంగ్రెస్లో నుంచి ఒక ఎమ్మెల్యే ఒక తమ్ముడు డిఫెక్షన్ చేసి బీజేపీలోకి పోతే అన్నేమో కాంగ్రెస్లో ఉండి కూడా బీజేపీకి ఓట్లేయండి అంటున్నాడు అంటే ఇది ఏమి రాజకీయాలు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు ఇట్లా? ఎందుకు ప్రజలను మోసం చేస్తున్నారు? మీకు దమ్ముంటే మీరు కూడా బీజేపీలోకి పోవచ్చు కదా, మీకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఒక మునిగిపోయిన పడవ కాకపోతే ఏమనాలి దీన్ని? ఉన్నవాడు అమ్ముడు పోతున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే ఆ ఎమ్మెల్యేలు పోతున్నారు, ఉన్న వాళ్ళు కూడా ఇంకా పక్క పార్టీకి ఓట్లేయండి అని చెప్తున్నారు అంటే ఇంకా ఎందుకున్నట్టు మీరు ఆ పార్టీలలో?
మేడం,
అంటే నాయకులు పార్టీలు మారడము, పశువులు సంత సంతలో పశువులు అమ్ముడుపోవడం, కొన్న వాళ్ళని ఏమనాలి?
అన్న అన్న
ఇంతకు ముందు ఇలాగే వేరే పార్టీల నాయకులని తమ పార్టీలో చేర్చుకున్న వాళ్ళని ఏమనాలి? It applies for many.
it applies for many, I know what you mean also, but it does not apply to people who did not offer money.
Yes,
You should know this.
okay,
People who are offering money is as bad as people who are taking money.
right.
Revanth రెడ్డిని తప్పించే ప్రయత్నం చేసినట్టు కూడా నిన్న ఆయన మాట్లాడాడు. దాని మీద మీరు?
మంచిదే, ఒక దొంగను తప్పిస్తే మంచిదే కదా.
మేడం, మీ పార్టీలోకి ఏమైనా చేరికలు జరుగుతాయా టీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి?
మా పార్టీలోకి చేరే వాళ్ళను, నీతి నిజాయితీ ఉన్న వాళ్ళను, మంచి వాళ్ళను, నమ్మకంగా ప్రజలకు నమ్మకంగా ఉండే వాళ్ళు మాత్రమే నాకు చేరాలన్నది నా ప్రార్థన.